యేసయ్యను స్తుతిస్తున్నాడు, మహిమపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మరి నేను చెప్పినట్లుగా పది మంది శుద్ధులయ్యారు. ఆ పది మందిలో ఒకడు మాత్రమే తిరిగి యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్య పాదాల మీద పడి యేసయ్యను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కొనియాడుతూ, మహిమపరుస్తూ, ప్రభువా, నీ నోటి మాట చొప్పున నేను తిరిగి వెళ్ళుచుండగా నాకు ఆరోగ్యం కలిగింది, నాకున్నటువంటి కుష్ఠరోగం పోయింది, స్వస్థత విడుదల కలిగింది, నాకు మేలు చేసావు అని చెప్పి ఆ రీతిగా ప్రభు పాదాల దగ్గర అలా పడిపోయాడు. దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనిస్తే మరి ఆ వ్యక్తి దేవుణ్ణి మహిమపరుస్తున్నాడా, దేవుణ్ణి స్తుతిస్తున్నాడా? చేసిన మేలు మరిచిపోకుండా తిరిగి వచ్చి ప్రభు పాదాల చెంత దేవునిని మహిమపరుస్తున్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, ఈ అన్యుడు తప్ప దేవుణ్ణి మహిమపరుచుటకు తిరిగి వచ్చినవాడు లేడా? పది మంది శుద్ధులైరి కారా? ఈ ఒక్కడే దేవుణ్ణి మహిమపరుచుటకు తిరిగి వచ్చాడు అని చెప్పి యేసయ్య మాట్లాడుతున్నాడు. చూసారా, పది మంది ప్రభువు దగ్గరకు వచ్చారు. పది మంది ప్రభు నోటి మాట చొప్పున తిరిగి వెళ్ళుచుండగా బాగయ్యారు. కానీ తిరిగి వచ్చింది మహిమపరుస్తుంది, దేవుణ్ణి స్తుతిస్తుంది, దేవుణ్ణి జ్ఞాపకము చేసుకుంది. యేసు ప్రభు అంటున్నాడు, ఈ అన్యుడు తప్ప దేవుణ్ణి మహిమపరచుటకు తిరిగి వచ్చినవాడు లేడే అన్నట్లుగా ప్రభు మాట్లాడాడు. నిజముగా దేవుని బిడ్డలారా, పది మంది శుద్ధులైతే మిగతా తొమ్మిది మంది వెను తిరిగి వేరై వెళ్ళిపోయారు. లోక సంబంధమైనటువంటి సంతోషం, ఆనందం, శరీర సంబంధమైనటువంటి సంతోషం, ఆనందం, వారందరూ ఆ దేహాన్ని చూసుకుంటూ, శరీరాన్ని చూసుకుంటూ మురిసిపోతూ, ఇప్పటి వరకు ఈ రోగముతో, వ్యాధితో, బాధతో మనం ఎంతో కుమిలిపోయాం, నలిగిపోయాం, ఎవరు మనల్ని చేర్చుకోలేదు, తృణీకరించబడ్డాం, వెలివేయబడ్డాం. అయితే ఇప్పుడు బాగుపడ్డాం, పదండి అందరికీ మనల్ని మనం చూపించుకోవాలి అని చెప్పి శరీర సంబంధమైనటువంటి సంతోషం, దేహ సంబంధమైనటువంటి ఆనందం, లోక సంబంధమైనటువంటి ఆనందం వెంటనే వారికి మనుష్యులు గుర్తుకొచ్చారు.
వారికి దేవుని బిడ్డలారా లోక సంబంధమైనటువంటి అనుభవాలు గుర్తుకొచ్చాయి, తిరిగి వెళ్ళిపోయారు. అయితే ఒకడు మాత్రం, ఒకడు ప్రభువు దగ్గరికి తిరిగి వచ్చి దేవుణ్ణి మహిమపరిచాడు. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఇందాక మనం చదువుకున్నాం, నీ నామమును మహిమపరచని వాడెవడు? ఆకాశమందున్న దేవుడు ఆకాశములో నుండి ఈ భూలోకాన్ని తొంగి చూస్తున్నాడు. దేవుణ్ణి మహిమపరిచేవారు, దేవుణ్ణి స్తుతించేవారు, దేవుడు చేసినటువంటి మేలులు, కృపలు, ఈవులు వాటన్నిటినీ తలంచుకొని కృతజ్ఞత కలిగి దేవుణ్ణి స్తుతించేది ఎవరు? ఘనపరిచేది ఎవరు? స్తుతించుట, ఘనపరచుట, కొనియాడుట, మహిమపరచుట అంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొనుట, తండ్రి అని పిలవటం, నాదా అని పిలవటం, దేవా అని పిలవటం. ఒక సంతోష కార్యము, శుభం, జయము, విజయము కలిగినప్పుడు దేవుని బిడలారా వెంటనే మనం దేవునిలో లీనమై తలంచి తలంచి తన్మయత్వము చెంది ప్రభువును స్తుతిస్తూ ప్రభువులో లీనమై ఆ రీతిగా ఆనందించే ఒక అనుభవం వాక్యములో రాయబడింది. నాలో నిలిచి ఉండుట, మీలో నేను నిలిచి ఉండుట, ఈ రీతిగా మనం మరి కలిసి ఉంటాం అని ప్రభువు చెప్పాడు. నాలో ఎవడు నిలిచి ఉంటాడో, నేను ఎవనిలో నిలిచి ఉంటానో, ఇది దేవుణ్ణి మహిమపరచుట. దేవుడు నీ జీవితంలో కార్యము చేసినప్పుడు అంతగా నీవు దేవునిలోకి వచ్చేయాలి. దేవుని హృదయం నీ హృదయం, దేవుని మనస్సు నీ మనస్సు, నీలో దేవుడు, దేవునిలో నీవు, ఆ రీతిగా ఒక ఐక్యపడే సంబంధ బాంధవ్యం, ఆ సంతోషం ఆనందముతో ఉప్పొంగిపోతూ దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరచాలి. హల్లెలూయా. ఈ రోజున దేవుని బిడ్డలారా, వాక్యములో రాయబడినట్లుగా పది మంది కుష్ఠరోగులు ప్రభువు దగ్గరకు వస్తే ఆ పది మందిలో పది మంది బాగుపడ్డారు. తొమ్మిది మంది వెను తిరిగి వేరై వచ్చిన త్రోవని తమ వారి దగ్గరికి వెళ్ళిపోయారు. అంటే లోకములోకి వెళ్ళిపోయారు, మనుషుల దగ్గరికి వెళ్ళిపోయారు. లోక సంబంధమైనటువంటి ఆనందాన్ని కోరుకున్నారు, శరీర సంబంధమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని కోరుకున్నారు. కానీ ఒకడు నన్ను బాగు చేసింది ఎవరు? నేను ఎలా బాగుపడ్డాను?
ఆ యేసయ్య నాతో చెప్పిన మాట, ఆ మాట చొప్పున కదా నేను బాగుపడ్డాను. కాబట్టి ఆ చెప్పిన వాని దగ్గరికే వెళ్ళి ఈ దేహాన్ని చూపించి ఆయనకు కృతజ్ఞతలు, thanks giving చెప్తాను అన్నట్లుగా ఆ రీతిగా వెనుతిరిగి వచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము ఒక కష్టములో, నష్టములో, శ్రమలు, బాధలు, రోగములు, ఇబ్బందులు, అవసరతలో ఉన్నప్పుడు దేవునికి మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. అయితే దేవుడు సహాయం చేసిన వెంటనే మరి రెండు ఆలోచనలు, రెండు విషయాలు మనలో జరుగుతాయి. ఒకటి, దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొని దేవుణ్ణి స్తుతించుట, దేవుణ్ణి మహిమపరచుట. అలా కాకుండా ఇంకొక మనస్సు వెంటనే మేలు జరిగినప్పుడు ఆ మేలునే తలంచుచు మేలు చేసిన దేవుణ్ణి మరిచిపోయి లోకములో పడిపోయి లోక సంబంధమైనటువంటి మనుష్య సంబంధమైన ఆనందములో సంతోషములో పడిపోవటం. దేవుని బిడ్డలారా, నిజముగా మనం కృతజ్ఞత కలిగి దేవుణ్ణి మహిమపరచాలి. త్రోవ ప్రక్కన ఒక గ్రుడ్డివాడు కూర్చొని ఆ రీతిగా భిక్ష అడుక్కుంటూ ఉన్నాడు. ప్రభు ఆ మార్గములో వచ్చాడు. దావీదు కుమారుడా నజరేయుడగు యేసు, నన్ను కరుణించు అన్నాడు. ప్రభు అక్కడే నిలిచి ఆ గ్రుడ్డివానిని నా దగ్గరికి తీసుకురమ్మని చెప్పాడు. ప్రభు అడిగాడు, నా వలన నీకేమి కావాలి అని. అయ్యా, నాకు చూపు లేదు, చూపు దయచేయి అన్నాడు. ప్రభు వాని కన్నులను ముట్టి చూపు దయచేశాడు. దేవుని బిడ్డలారా, అతని కన్నులు తెరవబడ్డాయి, చూపు వచ్చింది. వాక్యంలో రాయబడింది, దేవునిని మహిమపరుచుచు. హల్లెలూయా. అతడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరుచుచు ఆయన వెంట వెళ్ళాడంట. ఒకప్పుడు గుడ్డివాడు, ఒకప్పుడు త్రోవ ప్రక్కన కూర్చున్నాడు, ఒకప్పుడు ఏమి కనపడదు, అంధత్వం. కానీ అలికిడి చప్పుడు విని ప్రభు ఈ మార్గాన పోతున్నాడు అని అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కేకలు వేసి ప్రభువుని అర్థించి ప్రభు ద్వారా చూపు పొంది దేవునిని మహిమపరుచుచు యేసు వెంట వెళ్ళాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యములో మనం చూస్తే ఇలాంటి అనుభవాలు ఎన్నో మనం చూస్తాం. కొంతమంది బాగుపడి ఆరోగ్యాన్ని పొంది, స్వస్థత పొంది, మేలు పొంది, రొట్టెలు చేపలు తిని దేవుని బిడ్డలారా, వారు యేసయ్యను విడిచిపెట్టి తమ వారి దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ కొందరు యేసుతో ఉన్నారు, యేసు దగ్గరకు వచ్చారు, యేసయ్యకు కృతజ్ఞతలు చెప్పారు, దేవుణ్ణి మహిమపరిచారు, ప్రభువు చేసిన మేలుకు తగినట్లుగా జీవించారు. బెతెస్దే కోనేటి ప్రక్కన ఒక పక్షివాయువు రోగి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పక్షివాయువు రోగముతో ఉన్నాడు. దేవదూత దిగివస్తుంది, కోనేటి కోనేటిలో ఉన్నటువంటి ఆ నీటిని కదిలిస్తుంది. దేవదూత నీటిని కదిలించినప్పుడు మొదట ఎవడు దిగుతాడో వాడే బాగుపడతాడు. అయితే అందరూ కొంచెం బలం కలిగిన వాళ్ళు, జరగ కలిగిన వాళ్ళు, కొంచెం శక్తి ఉన్నటువంటి వారు అలా అందులో పడిపోతున్నారు. కొంతమంది బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు వారు వీరు కొంతమందిని పురికొల్పి ప్రోత్సహించి అలా అందులో దిగేటట్లు పడేటట్లు చేస్తున్నారు. అందరూ అలా బాగుపడి పోతున్నారు. కానీ ఒకడు మాత్రం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అలానే ఉన్నాడు. ఉలుకు పలుకు లేదు, జరిగేదానికి శక్తి లేదు. నా బ్రతుకింతే, నా గతింతే, నా రోగమింతే అని చెప్పి ఆ రీతిగా వాలిపోయిన స్థితిలో అలానే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యములో రాయబడింది, బహుకాలము నుండి వాడు ఆ స్థితిలో ఉన్నాడు. బహుకాలము నుండి, ఎన్నో సంవత్సరాల నుండి పడిన స్థితిలోని, పక్షవాయువు రోగ స్థితిలోని అలానే పరుపుకి నేలకి అంటుకొని అలా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మంచి దేవుడు, దయాళుడు యేసయ్య వెతుక్కుంటూ ఆ వ్యక్తి దగ్గరికే వచ్చాడు. ఆ వ్యక్తి ముందే నిలబడ్డాడు, వానితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, స్వస్థపడగోరుచున్నావా? స్వస్థపడగోరుచున్నావా? ఎవడు నాకు సహాయం చేయకపోతే నేను ఎలా బాగుపడగలను? నన్ను కోనేటిలోకి దించుటకు ఎవడూ లేడు అని చెప్పి ఆ రీతిగా మాట్లాడుతున్నాడు. అప్పుడు ప్రభువు చెప్పాడు, లే, నీ పరుపెత్తుకొని నడువు అని చెప్పాడు. వెంటనే వాడు లేచి పరుపెత్తుకొని నడవసాగాడు. అద్భుతం జరిగింది, ఆశ్చర్య కార్యం జరిగింది. తనకున్న రోగం పోయింది. తనే లేచి నిలబడి పరుపు భుజానేసుకున్నాడు. తనకేమీ అర్థం కావటం లేదు. ఇన్ని ఏండ్లు, ఇన్ని సంవత్సరాలు, ఇంతకాలం ఇలా వాలిపోయి ఈ రోగం నన్ను ఇలా పడవేసింది. అయితే ఈయన ఎవరో, ఈయన నోటి మాట ఈ మాటలో ఉన్న శక్తి, నేనేంటి, తిరిగి లేవటం, నిలబడటం, నా పరుపు నేనే నా భుజం మీద వేసుకోవటం, ఇదంతా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి దేవుని బిడ్డలారా అలా దైవ కార్యాన్ని అనుభవించాడు. ఆ తరువాత అతని చరిత్ర మనం చూస్తే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఒకసారి వెతుక్కుంటూ ఒక మందిరానికి వెళ్తే ఆ మందిరములో ఈ వ్యక్తి కనిపించాడు. హల్లెలూయా! బాగుపడిన వ్యక్తి, స్వస్థత పొందిన వ్యక్తి, యేసయ్య ద్వారా మేలు పొందిన వ్యక్తి, లేచి నిలబడినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి దేవుని బిడ్డలారా ఎక్కడ ఉన్నాడు చెప్పండి? సంత వీధులలో కాదు, అక్కడ ఇక్కడ బజారులలో కాదు, సినిమా హాల్ అనుభవాలలో కాదు, మనుషులతో కాదు, బంధువులతో కాదు, లోక సంబంధమైనటువంటి అనుభవాలలో కాదు, దేవుని మందిరములో. హల్లెలూయా! దేవుని మందిరములో ఉండుటయే, దేవుని మందిరానికి వచ్చుటయే, దేవుని మందిరములో నిలబడుటయే, దేవుని మందిరములో నివసించుటయే దేవుణ్ణి మహిమపరుచుట. హల్లెలూయా. దావీదంటారు, నా బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వస్తాయి, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేస్తాను. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి దేవుని మందిరములో యేసయ్యకు కనిపించాడు, యేసయ్య సంతోషించాడు. మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండానట్లు నీవు స్వస్థత పొందావు, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండానట్లు ఇక వెళ్ళి నీవు పాపము చేయకు అని ప్రభువు చెప్పాడు. కాబట్టి దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి కొనియాడాలి. దేవుని బిడ్డలారా, మరి దేవుణ్ణి మహిమపరచకపోతే, దేవుణ్ణి స్తుతించకపోతే, దేవుడు ఎన్నో మేలులు నీ జీవితంలో చేస్తున్నాడే, వాటన్నిటిని నీవు అలా దులిపేసుకుంటూ ఏదో సాధారణ మనుషుల వలె అలా జీవిస్తూ ఉంటే ఎలా? ఒక భయంకరమైన మాట దేవుని వాక్యములో రాయబడి ఉంది. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం మనం చదువుకుంటే దేవుని బిడ్డలారా, ఆఖరిలో ఒక మాట ఉంది హేరోదు గురించి. హేరోదంట దేవుణ్ణి మహిమపరచనందున పురుగులు పడి ప్రాణము విడిచాడంట. ఎంత భయంకరమైన మాట అది. ఒక సభ జరుగుతుంది, అక్కడ ఉపన్యాసం చేస్తున్నాడు, ప్రసంగం చేస్తున్నాడు. ఎవరో అన్నారంట, ఇది దేవుని స్వరమే కానీ మానవ స్వరం కాదు అని. అయితే దేవుని బిడ్డలారా, అతడు అలానే ఉప్పొంగాడు, దేవుణ్ణి మహిమపరచలేదు. వాక్యములో రాయబడింది, అతడు దేవుణ్ణి మహిమ పరచనందున పురుగులు పడి ప్రాణము విడిచెను. ఇది భయంకరమైనటువంటి హెచ్చరిక. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరం దేవుణ్ణి మహిమపరచుదుముగాక, దేవుణ్ణి స్తుతించుదుముగాక, దేవుణ్ణి ఘనపరచుదము గాక, దేవుణ్ణి కొనియాడదము గాక. రాజును ఘనపరచుము, యెహోవాను ఘనపరచుము. అలా ఎవరైనా ఘనపరచకపోతే, అలా ఎవరైనా స్తుతించకపోతే, అలా ఎవరైనా కొనియాడకపోతే వారి జోలికి నీవు పోవద్దు. అలాంటి వారికంట వారి కాలము ఎప్పుడు వచ్చునో ఎప్పుడు ముగియునో వారికే తెలియదంట. కాబట్టి దేవుని బిడ్డలారా, కృతజ్ఞత కలిగి దేవుణ్ణి మనము స్తుతించాలి. నూట మూడవ కీర్తనలు మొదటి వచనం మనం చదువుకుంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. కీర్తనకారుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, సన్నుతిస్తున్నాడు. ఎక్కువగా ఎక్కువగా ఎక్కువ తన జీవితంలో ఎంతగా తను పాపము చేసి సాతాను కబంధ హస్తాలలో చిక్కుకొని నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోయాడు. అందులో నుంచి బయటికి లేవటానికి ఎంతగానో ప్రార్థించాడు, కన్నీళ్లు విడిచాడు. మరి ఎక్కువగా మరి ఎక్కువగా దేవుణ్ణి స్తుతించి కీర్తించి మహిమపరిచాడు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమునకే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక అని దేవుణ్ణి స్తుతించాడు. కాబట్టి నీ నామమునకే మహిమ, నీ నామమును మహిమపరచని వాడెవడు అని చెప్పి వాక్యములో రాయబడింది. ప్రార్థన చేసుకుందాం.